Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడైతే పాలకొండ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇదంతా ఇవన్నీ పాలకొండలు ఫ్రెండ్స్. ఇక్కడైతే ఒక పెద్ద వాటర్ ఫాల్ అయితే ఉంది. వర్షాకాలం కాబట్టి నీళ్ళు ఎక్కువగా వస్తున్నాయి. ఆ వాటర్ ఫాల్ ఎలా ఉండేది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? ఇదే దారి చూడు, అక్కడ నుంచి వాటర్ వస్తూనే ఉన్నాయి. ఈ రోడ్డు అమ్మడి వెళ్ళాలన్నమాట లోపలికి. వాటర్ ఫాల్ నిండేసి ఇవన్నీ నీళ్ళు ఇట్లా పోతున్నాయి ఫ్రెండ్స్. ఈ నుంచి దాదాపు ఒక కిలోమీటర్ వరకు లోపలికి వెళ్ళాలా వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాలంటే మనము. అది చూడండి, ఇది కొండలు అవన్నీ. ఇది అదో ఇదంతా పాలకొండలే ఫ్రెండ్స్. చుట్టూ ఆ మధ్యలో ఒక లోయ మాదిరి ఉంది. ఆ లోయలో వాటర్ ఫాల్ అయితే ఉంది. ఎక్సలెంట్గా ఉంటుంది అయితే చూస్తే మటుకు. ఎక్కిపోవాలన్నా బ్రిడ్జ్ ఎక్కిపోవాలన్నా పైకి? ఇటు పోవాలన్నా ఇటు పోవాలన్నా ఇట్టే ఉంటుందిలే. ఈ రెండు దారులు ఉంటే అర్థం కాదు. ఈ ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే సగం దూరం వచ్చాను. ఇట్లయితే రెండు దారులు ఉన్నాయి. ఇట్లా మామూలుగా మనుషులు వెళ్ళేదానికి అండ్ ఇలా ఇక్కడి నుంచి అయితే నీళ్ళు వస్తున్నాయి. ఇటైతే కొంచెం ఒక దారి ఉంది, ఈ నుంచి పోదాము. నీటి వేగం ఎక్కువగా ఉందంటే మనం అయితే దగ్గరికి వచ్చినట్టున్నాము వాటర్ ఫాల్ దగ్గరికి. బా నీళ్ళు చూడండి ఎట్లా పోతున్నాయో, తెల్లగా ఉన్నాయి నీళ్ళు.
వర్షాకాలం అయితే అయిపో అయిపోవచ్చింది కాబట్టి ఇంకా నీళ్ళు ఇప్పుడే మనం ఏం చూసినా, లేదంటే మళ్ళీ సంవత్సరం వరకు నీళ్ళు అయితే ఉండవు మనకు. ఇవి తొందరగా ఎండగాలిపోతాయి నీళ్ళు. ఎండలు పెడితే ఎన్నాళ్ళు ఉంటాయి, బీడ్సకపోతాయి. ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, కొండలో నీళ్ళు ఎంత తెల్లగా ఉన్నాయో ఇట్లా పోతాయి అనమాట. ఆ పైన జలపాతం నుంచి నీళ్ళు ఇవి. అయితే వచ్చేసాం జలపాతం దగ్గరికి. ఐస్ వచ్చేసారా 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 అద్దా అద్దా వాటర్ ఫాల్ కేక. ఇంకా కొంచెం ముందు పోతే ఇంకా దగ్గరికి పోవచ్చు, అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు. అబ్బబ్బబ్బబ్బ. ఇది కదా, ఇది కదా అసలైన ట్విస్ట్ అంటే. ఇదో వాటర్ ఫాల్ చూడండి ఎలా ఉందో. ఇంకా దగ్గర నుంచి చూపిస్తాను. ఇది ఇక్కడి నుంచి చూడండి. ఇప్పుడు ఇప్పుడైతే మహా అద్భుతమైన ప్రదేశం ఇది. వావ్, చుట్టూ కొండల మధ్య ఉన్న వాటర్ ఫాల్ ఇది. Very great great.
తీస్తా, వీడియో తీస్తా.
అంత పైకి ఎటెక్కినారు? అంత పైకి ఎటెక్కినారు? ఎటెక్కినా ఏ మామూలుగా స్లిప్ కదా, జారదా? మన భయం బట్టి అంటావా? ఇట్లా కానీ స్లిప్ అయింది అనుకో, ఆ కింద పడి ఆడుంటాం పోయి. ఇట్లా చూడు, అడుగు పెట్టిన కరెక్ట్ అని జారుతుంది, కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. స్లిప్ అయితే అంతే. అది ఇదే ఈండే ఇట్టుంటే ఆడెట్టుండాలా చెప్పండి, మీరే ఆలోచించండి.
ఓకే ఫ్రెండ్స్, ఇది పాలకొండ వాటర్ ఫాల్స్. ఇక్కడికి రావాలంటే ఫారెస్ట్ అధికారుల అనుమతి అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే వా నీళ్లు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి వాళ్ళ అనుమతి లేని మనం లోపలికి రాకూడదు. ఇప్పుడు నేను వాళ్ళ అనుమతితోనే వచ్చాను. వచ్చినాను అంటే అక్కడ బయట అయితే అడిగినాను, ఫారెస్ట్ అధికారులను పూర్తిగా అయితే అడగలేదు. బయట అడిగితే వెళ్ళొచ్చు అన్నారు కాబట్టి వచ్చాను. నీటి ప్రవాహం అయితే ఇప్పుడు తక్కువ ఉంది. ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళని అయితే రానిలేదు. తక్కువగా ఉంది. ఒకవేళ వచ్చినా కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి, అంతే, ఎటువంటి రిస్క్ చేయకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ ఎండాకాలంలో చల్లదనం కోసం ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. ఓకే, ఇది వాటర్ ఫాల్. ఎవరైనా రావచ్చు, ఇబ్బంది ఏముండదు. ఎందుకంటే ఇది దేవుడిచ్చిన వరం కాబట్టి మనకు ఎవరైనా రావచ్చు. ఒక అనుమతి తీసుకుని రండి అంతే. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో అంతవరకు దగ్గర బాబాయ్. అంటే చెప్పినా.